Over action కి ఓవర్ యాక్షన్లు ఎవరు చేస్తున్నారు ఈ మధ్య అంటే తడుముకోకుండా చెప్పేయొచ్చు, జబర్దస్త్ స్కిట్ లో వేసే ఆర్టిస్టులని. స్టార్ డైరెక్టర్ బుల్లితెర షోకి వస్తే వారి ముందు తమ టాలెంట్ చూపించాలని స్మాల్ స్కిట్ యాక్టర్స్ తెగ తాపత్రయపడుతున్నారు. ఇక దర్శక ధీరుడు రాజమౌళి లాంటి డైరెక్టర్ ఎదురుగా ఉంటే ఇక వారి ఫీలింగ్ ఎలా ఉంటుంది చెప్పాలా స్పెషల్గా? ఆ నిమిషం జక్కన్నను ఇంప్రెస్ చేసి ఛాన్స్ పట్టేయాలని చూస్తారు. సరిగ్గా ఇలానే ఢీ జోడీ గ్రాండ్ ఫైనల్ స్పెషల్ గెస్ట్ గా వచ్చిన రాజమౌళి ముందు సుధీర్ తమ టాలెంట్ చూపించాడు. జబర్దస్త్ షోతో మంచి పాపులారిటీ సంపాదించి కమీడియన్ గా స్మాల్ స్క్రీన్ ను షేక్ చేస్తున్న Sudigali Sudheer ఢీ జోడీలో కూడా రష్మితో కలిసి అలరించాడు. ఢీ జోడీ ఫైనల్లో రాజమౌళిని ఇంప్రెస్ చేసేలా విక్రమార్కుడు సినిమాలోని డైలాగ్ ను మార్చి ఈ ప్రోగ్రామ్ కు తగ్గట్టుగా చెప్పిన సుధీర్ మళ్లీ మగధీర తర్వాత రాజమౌళి మర్యాద రామన్న సినిమా తీశారని, అలాగే బాహుబలి తర్వాత నాలాంటి కమేడియన్స్ తో ఓ సినిమా తీస్తారని అనుకున్నాడు పాపం. ఇక పక్కనే ఉన్న ప్రదీప్, నువ్వు కాదు, నీకన్నా ముందు వెన్నెల కిషోర్, సప్తగిరి లాంటి మంచి కమీడియన్స్ ఉన్నారలే అంటూ సెటైర్ వేస్తాడు. సో అలా సుధీర్ తన కామెడీ ఓవర్ యాక్షన్ తో రాజమౌళిని మెప్పించే ప్రయత్నంలో పడ్డాడు. జక్కన్న కళ్ళలో సుధీర్ పడ్డాడో లేదో తెలియదు కానీ అక్కడున్న ఆడియన్స్ కు మాత్రం సుధీర్లోని స్పెషల్ టాలెంట్ బాగా అర్థమైపోయింది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.